కాంగ్రెస్ పార్టీ చైర్మన్ను లేదా మ్యానిఫెక్టర్ కావచ్చు వాటన్నిటికీ సంబంధించి బలైన వర్గాలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తాం ఎంబీసీలకు సంబంధించి గతంలో గత ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలుగా ఖర్చు అయినటువంటి పరిస్థితుల నుంచి బయటకు తెచ్చి ఎంపీసీ యొక్క అభివృద్ధిని సమగ్ర అభివృద్ధికి సంబంధించి ప్రణాళిక చేయడంతో పాటుగా మిగతా ప్రధానమైన క్లోరుకు వేసుకునేటువంటి కులాలకు సంబంధించి కావచ్చు ఉదాహరణకు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక సంస్థలు ఏర్పాటు చేయడం కావచ్చు సంబంధించుకోవచ్చు సంబంధించి కావచ్చు యాదవ్లకు సంబంధించి కావచ్చు అదేవిధంగా మరి ఇతరాత్ర ముఖ్యమైన పద్మశాలీలకు సంబంధించుకోవచ్చు కావచ్చు వీటన్నిటికీ అటువంటి అన్ని కూడా ఏర్పాటు చేసి కాలం కాలం మేము అధికారంలో ఉన్నటువంటి ఏర్పాటు చేయలేకపోయినారు కానీ మా గౌరవ శాసనసభ్యులు ఆర్శ్రీనివాస్ గారు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన సంస్థ ఉండాలి అనేటువంటిది కానీ రుద్రాజు శాసనసభ్యుడు శ్రీహరి గారు కావచ్చు దీనిపై శంకర్ గారు రజకు సంబంధించిన అంశాల్లో రావచ్చు లేదా మిగిలిన ఐలయ్య గారు కుర్మా గొల్లకు సంబంధించిన అంశం మీద కావచ్చు అనే విధంగా రాజ్ ఠాకూర్ గారు ఇటు విధంగా మేము అందరం కూడా ఒక ఆలోచనతో ఎన్నికల్లో పెట్టినటువంటి అంశాల మేరకు ఒక్కొక్కరిగా అధ్యక్షులు పోతా ఉన్నాం అందులో మున్నూరు కాపు సంబంధించి ఇప్పటికే జిల్లాల నుంచి రాష్ట్రం నుంచి అందరూ చేశారు కుల్ల గురమా యాదవ్ కూడా చేస్తా ఉన్నారు అదేవిధంగా గుజ్రాలకు సంబంధించి అన్నింటిని కూడా త్వరలో కులవృత్తులకు ప్రత్యేక ఆధునీకరణమైనటువంటి అంశాలను ఏ విధంగా అలా వృత్తుల్లో ఇంకా సాంకేతిక పరమైనటువంటి అంశాలను జోడించడం ద్వారా జీవనోపాధికి అవకాశాలు ఉపాధి అవకాశాలు కలుగుతాయో దాని కొరకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక అంశాలను చర్చ చేస్తా ఉన్నాం పూర్తి బడ్జెట్ తీసుకొచ్చేదానికి పాలకులు ఒక సమగ్రమైన విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకొస్తే ఏదో వీసు బంద్ పెట్టినామా అప్లికేషన్లు వేల లక్షలు తీసుకున్నామా వాళ్ళతో ఖర్చు ఇచ్చిన తర్వాత తర్వాత ఎన్నికల ముందు కట్టి చెప్పకుండా భవిష్యత్ కాలంలో మేము మేనిఫెస్టోలు పెట్టిన విధంగా డిక్లరేషన్లు పెట్టిన విధంగా ఆందోళన పడకండి అరవై డెబ్బై రోజులు వేల సర్కారు వచ్చి పదిహేను కుర్చీలలో కూర్చున్నాడు నోరు నోరు అడగలేనటువంటి ఆ పార్టీలో ఇక్కడ మేము ఒక అంశాలు అంశా అంటుంటే అనేక సార్లు కాళ్ళ పెడుతున్నారు ఆ సదరు శాసనసభ్యుడు ఒక ప్రశ్న అడుగుతాను మీ ద్వారా మీరు ఎప్పుడైనా మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినప్పుడు అడగండి పదిహేను వర్గాల మంత్రి పలహోను వర్గాల బిడ్డ అని చెప్పుకునే అర్హత నీకు లేదు ఎందుకంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో పలహో వర్గాల రిజర్వేషన్ కార్పొరేషన్ సీట్లో కంటే చేసి ఒక వేరే వ్యక్తి గెలిస్తే అక్కడ ఓడిపోయిన సాధవేణి శ్రీనివాస్ కలెక్టర్ గారికి ఆధారాలతో పిటిషన్ ఇస్తే అతను అనారుగుడుగా జిల్లా మెజిస్ట్రేట్ రిజెక్ట్ అయిన యొక్క సభ్యత్వాన్ని తొలగిస్తే ప్రధాన మంత్రి స్టే చేసి ఇప్పటి నడిపిస్తా అటువంటి మంత్రి ఇలా బల వర్గాల న్యాయం గురించి దయాలు వేధాలు మాట్లాడతా తోపాటు మీ టర్ముల లా ఏం ఒక్కసారి చూపెట్టండి మేము బీసీల ఉద్యమకారుగా ఎప్పుడు కూడా బీసీల అంశాలకు సంబంధించి బరాబరు మాట్లాడతాం నేను కనీసంగా మీ పార్టీ మీ ప్రభుత్వం చేసిన ప్రభుత్వ సొమ్ముతో అధిక మీ సొంత టీఆర్ఎస్ పార్టీకి చేయలే ప్రభుత్వ సొమ్ముతో నేను అక్బరీస్ గారు డిమాండ్ చేసినారు ఆ సకర సర్వే సభ ముందు ఉంచండి మీకు చేతనైతే ఆనాడు నీ అధికారం ఉంటే అడుగుతే మంత్రి మొదలు అనుకున్నా పోవచ్చు